మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. M R news కథనానికి వాటర్ వర్క్స్ అధికారులు స్పందించారు. గత ఐదు రోజులుగా ఎడతెగకుండా నీళ్లు రోడ్డుపైకి రావడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందిగా మారింది. దీనితో స్థానిక north zone traffic police A C P చొరవ తీసుకుని సమస్యకు పరిష్కారం చూపారు. ఆయనే నేరుగా వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వారితో మాట్లాడి వాటర్ పైప్ లైన్ మరమ్మతు పనులను చేపట్టారు. ఒక ఏసీపీ స్థాయి అధికారి మాట్లాడితే తప్ప వాటర్ వర్క్స్ అధికారులు స్పందించే పరిస్థితి లేదని తెలుస్తోంది. వారి నిద్రమత్తులో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతోంది. ఇక సామాన్య ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తారా అనే అనుమానం తలెత్తుతోంది. హస్మత్పేటకు నీళ్లు సరఫరా చేసే వాటర్ పైపుని అధికారులు తెలిపారు. బిసి బిల్లును ఆమోదించకుండా కుట్రలు చేసిన కేంద్ర ప్రభుత్వం బీసీల ద్రోహిగా మిగిలిందని మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ సికింద్రాబాద్లోని రెత్తిఫైల్ బస్టాప్ వద్ద ఆమె బంద్లో పాల్గొన్నారు. బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ బీ టీముగా వ్యవహరిస్తోందని ధ్వజమెత్తారు. దుకాణదారులు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని సంపూర్ణ మద్దతు తెలిపారని ఆమె వెల్లడించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ చేయని ప్రయత్నం లేదని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని ఎవరూ శంకించలేరని, రాష్ట్రంలో జనగణన, కులగణన చేపట్టి దేశానికే రోల్ మోడల్ గా నిలిచిందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Down, down, B J P! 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 B R S B J P! B R S B J P!
Telangana బంద్ని విజయవంతం చేసినట్లు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని new Bowenpally centre point, diamond point ప్రాంతాల్లో బంద్ కార్యక్రమం తలపెట్టినట్లు ఆయన తెలిపారు. బంద్లో భాగంగా న్యూ బోయిన్పల్లి అంబేద్కర్ చౌరస్తాలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బీసీలకు కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం New Bowenpally centre point, diamond point ప్రాంతాల్లో షాపులు మూయించి వాహనాల రాకపోకలను అడ్డుకున్నట్లు స్పష్టం చేశారు. అనంతరం మంత్రి కొండా సురేఖ, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పార్టీ నాయకులతో కలిసి రేతిఫైల్ బస్టాండ్లో నిర్వహించిన బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుడు ప్రభు గుప్తా, అరుణ్ యాదవ్, బండి శ్రీనివాస్, సాయిబాబా యాదవ్, కరణ్ సింగ్, సత్యనారాయణ, యాదగిరి, మధు, ముఖేష్ యాదవ్, వరప్రసాద్, వాసు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో జేబీఎస్ వద్ద బంద్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు టీజీబీసీఎల్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. T R S party working president K T R, మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశాల మేరకు పాల్గొన్నట్లు ఆయన స్పష్టం చేశారు. తెలంగాణలో బీసీ కులాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి బీజేపీ, కాంగ్రెస్లు వారి చిత్తశుద్ధిని తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, మాజీ జీహెచ్ఎంసీ కోఆప్షన్ సభ్యులు నరసింహ ముదిరాజ్, జంగిలి రాజు, రావుల సతీష్, పనస సంతోష్, దేవులపల్లి శ్రీనివాస్, అశోక్ కుమార్, రఘు, విజయలక్ష్మి, మనీషా, కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.